జ్ఞానం కలిగినవి నాలుగు ఉన్నాయి బైబిల్లో. మనం చూస్తే మిక్కిలి జ్ఞానం కలిగినవంట. అవేంటంటే బల్లి. సామెతల గ్రంథం 30 అధ్యాయము 24 వచనం, 28 వచనం మనం చదివితే, బల్లి ఎందుకు జ్ఞానమైనదని దేవుడు చెప్తున్నాడంటే, బల్లి ఆహారం కోసం వెళ్ళినప్పుడు తినే ప్రయత్నంలో ఒక్కొక్కసారి కింద పడిపోతుంది. కింద పడిపోయి అయ్యో పడిపోయినే అని కృంగిపోదు, మళ్ళీ ఒకసారి పైకి ఎక్కుతుంది. ఇలా 10 సార్లు పడినా 11వ సారి పైకి ఎక్కడానికే ప్రయత్నిస్తుంది బల్లి. బల్లిని చూసి మనం ఏం నేర్చుకోవాలంటే, ఆర్థికంగా పడిపోయామేమో, ఆత్మీయ స్థితిలో పడిపోయామేమో, ప్రార్థించే విషయంలో పడిపోయామేమో, దేవుడికి సమయం ఇచ్చే విషయంలో పడిపోయామేమో, తిరిగి లెగాలి. దేవుని లేఖనం సెలవిచ్చేది అదే, నీతిమంతుడు ఏడు మార్లు పడినను తిరిగి లేచునంట. లేవీయ కాండంలో బల్లిని అపవిత్రమైనదిగా ఎంచారు. అపవిత్రమైన బల్లి చాలా విషయాలు నేర్పిస్తుంది, ఎందుకంటే జ్ఞానం కలిగింది. మనము బల్లి కంటే జ్ఞానవంతులం కానీ పడిన వాళ్ళం పడిన స్థితిలో ఉన్నాం. లెగాలి.